Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి పెద పులిపాక. అలాగే మనకి ఇది ప్లాన్ అయితే మటుకు G+2కి ఉందండి. అయితే వీళ్ళు మాత్రం G+1కే మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే మీరు థర్డ్ ఫ్లోర్ కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ప్లాన్ ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి పెద పులిపాక. అలాగే బస్ రూట్కి కానీ ఆటోకి కానీ చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 120 గజాలండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్. అలాగే వుడ్ వర్క్ కూడా ఇస్తున్నారండి. ప్రజెంట్ అయితే మనకి పెద పులిపాక ఇప్పుడు డెవలప్ అవుతుంది ఏరియా అనమాట. ఇంకా అయితే వర్క్లో ఉన్నాయండి, అది కంప్లీట్ చేసేస్తారు. దీని కాస్ట్ వచ్చేసి 90 లక్షలు చెప్తున్నారండి. మనకి టోటల్ వర్క్ చేసి కంప్లీట్ చేసేస్తారండి. అయితే మ్యాక్సిమం ఒక 20% ఉందండి వర్క్, మిగతా వర్క్లు అయితే చాలా మటుకు అయిపోయినాయి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి హౌస్ అయితే మాత్రం. ఈ 120 గజాల ఈస్ట్ ఫేసింగ్ గల G+2 అయితే ప్లాన్ అయితే G+2 అండి. మన కన్స్ట్రక్షన్ అయితే మాత్రం G+1. దీని కాస్ట్ వచ్చి 90 లక్షలు అండి. మీకు నచ్చితే కనుక ఇంకా బార్గెన్ కూడా ఉంటుందండి, విత్ వుడ్ వర్క్ ప్లాను. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాము.